Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పోలవరం మీద Andhra Pradesh ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. చెప్పినటువంటి విధంగానే దాదాపు ఆరు శాఖలకు సంబంధించి ఆరు ప్రత్యేక అంశాల మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తామన్న దాంట్లో మొదటిగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేశారు. వాస్తవ పరిస్థితులన్నీ కూడా తెలిపేందుకు ఈ శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ముందుగానే ఆ శ్వేతపత్రాన్ని ప్రదర్శించేటువంటి ముందుగానే స్పష్టంగా చెప్పారు, మేధావులు నిపుణుల సలహాలు తీసుకొని ఖచ్చితంగా పోలవరాన్ని నిర్మించి తీరతాము అని చెప్పి. సో అనేక సంచలనాత్మక విషయాలు, అనేక నిజాలు ఇందులో బయటపడ్డ ఈ శ్వేతపత్రం ద్వారా అసలు ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అనేటువంటివి వాటిని మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ఒక చిన్న ప్రయత్నం. సో కేంద్రం నుంచి వీలైనంత ఎక్కువగా నిధులు తెచ్చుకోవాలి. ఇరవై ఐదు రోజుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిన అవసరం కూడా ఉంది. వెబ్సైట్ల ద్వారా పత్రాలన్నీ మేము అందుబాటులో ఉంచుతాం. దుష్ప్రచారానికి చెక్ పెట్టేందుకే ఈ శ్వేతపత్రాలని రిలీజ్ చేస్తున్నాం అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో రాష్ట్రానికి పోలవరం, అమరావతి రెండు కళ్ళు. పోలవరాన్ని జగన్ నాశనం చేశాడు. పోలవరం ధ్వంసం అనేది జాతికి జరిగినటువంటి విద్రోహం. అలాగే రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధికి జల విద్యుత్ కేంద్రం అనేది కీలకం. విభజనల వల్ల జరిగిన నష్టం కంటే కూడా జగన్ చేసిన నష్టమే చాలా ఎక్కువగా ఉండింది. ప్రాజెక్టు పూర్తి చేస్తే వ్యవసాయ రంగానికి ఊతం వస్తుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పోలవరానికి పదకొండు వేల ఏడు వందల అరవై కోట్లు ఖర్చు చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం కేవలం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. జగన్ మూర్ఖత్వం ఒక డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. జగన్ ప్రమాణం చేస్తూనే పోలవరం పనులు ఆపేశాడు. ప్రత్యామ్నాయం లేకుండానే కాంట్రాక్టర్లను తొలగించాడు. సమర్థులైన అధికారులని బదిలీలు. డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది అని చెప్పి హైదరాబాద్ ఐఐటి బృందం చెప్తే దాని మీద అబద్ధ ప్రచారాలు చేశారు. డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న విషయం జగన్కి రెండేళ్ల తర్వాత తెలిసింది. కాంట్రాక్టర్లను మార్చొద్దని P P A Polavaram project authority central government కూడా హెచ్చరించింది. రెండు వేల తొమ్మిదిలోనూ వైఎస్ కాంట్రాక్టర్ని మార్చారు. వైఎస్ కాంట్రాక్టర్ని మార్చడం వల్ల హెడ్ వర్క్స్ నిలిచిపోయాయి. వైఎస్ చేసిన తప్పే జగన్ కూడా చేశాడు. పీపీఏ హెచ్చరికలను జగన్ పెడచెవిన పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారున సీఎస్కి పీపీఏ లేఖ రాసింది. ఏజెన్సీలని మార్చొద్దు, దానివల్ల ఖర్చు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది అని స్పష్టంగా చెప్పింది. నీతి ఆయోగ్ బృందం సర్కార్ తప్పిదాలను కూడా ఎత్తి చూపించింది. కాఫర్ డ్యాంలు ఆ గ్యాప్లు పూర్తి చేసేప్పుడు ఏజెన్సీని మార్చారు, దాంతో పని అవ్వలేదు. రెండు వేల పద్దెనిమిదిలో డయాఫ్రామ్ వాల్ని నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో పూర్తి చేసాం. డయాఫ్రామ్ వాల్ మరమ్మతులుగా ఇప్పుడు నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఖర్చు అయింది. కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి తొమ్మిది వందల తొంభై కోట్లు ఖర్చు అవుతుంది. కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి కనీసం రెండు సీజన్లు అవసరం అవుతుంది. అలాగే కాఫర్ డ్యామ్ సీ ఫేజ్ వల్ల ఏ పనులు కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. జగన్ విధ్వంసంతో ప్రాజెక్టు భౌగోళిక పరిస్థితులు కూడా మారిపోయాయి. జగన్ ప్రభుత్వ అసమర్థతతో గైడ్ బండ్ కుంగిపోయింది. ఎనభై కోట్లతో నిర్మించిన గైడ్ బండ్ నిరుపయోగంగా మారింది. టీడీపీ హయాంలో పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం పనులే జరిగాయి. పోలవరానికి కేంద్రం ఇచ్చిన నిధుల్లో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల్ని దారి మళ్లించారు. టీడీపీ హయాంలో ప్రశంసలు వస్తే వైసీపీ హయాంలో పీపీఏ, ఐఐటి నిపుణులు చీవాట్లు వచ్చాయి. పోలవరాన్ని జగన్ గోదావరిలో ముంచాడు. పోలవరం మరమ్మతుల కోసం అమెరికా, కెనడా నిపుణులు ఇప్పుడు రప్పిస్తున్నాం. వాళ్ళు ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తారు. ఏజెన్సీని మార్చకపోయి ఉంటే రెండు వేల ఇరవై నాటికే ప్రాజెక్టు కూడా పూర్తయిపోయి ఉండేది. జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యంతో నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల నష్టం అనేది జరిగింది. అలాగే ముప్పై ఎనిమిది శాతం ఖర్చు పెరిగింది. విద్యుత్ ఉత్పత్తి కోల్పోయాం. దీనివల్ల మూడు వేల కోట్ల ఆదాయం నష్టపోయాం. పోలవరం ఆలస్యంతో నలభై ఐదు వేల కోట్ల నష్టం రైతులకు జరిగింది. అంతర్జాతీయ, దేశీయ నిపుణుల సాయంతో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమస్యని అధిగమిస్తాము. కేంద్ర ప్రభుత్వ తోడ్పాటుతో సవాళ్లు కూడా అధిగమిస్తాం. ప్రాజెక్టు కట్టడం కంటే మరమ్మత్తు ఇంకా కష్టమైనటువంటి పని. పోలవరం కోసం మేము పడిన శ్రమని జగన్ వృధా చేశాడు. అర్హత లేని వాళ్ళకి అధికారం వస్తే ఇలాంటి అరాచకాలే జరుగుతాయి. కాఫర్ డ్యామ్ ఎక్కడ ఉందో తెలియని వాళ్ళు మాపై విమర్శలు చేశారు. పోలవరాన్ని ఎంత కాలంలో బాగు చేస్తామో నిపుణులు తేల్చాలి. పోలవరంలో తప్పులు చేసిన అధికారులను మారుస్తున్నాం. పోలవరం ప్రధాన దోషిని జనం ఇంటికి పంపించేశారు. పోలవరం ఎత్తు విషయంలో రాజీ పడేది లేదు. పోలవరం చూస్తే నా కళ్ళంబట నీళ్ళు వచ్చాయి. ఇది శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రసంగంలోని ముఖ్యాంశాలు. చాలాసార్లు చెప్పుకున్నాం, కొత్తగా ఇందులో ఏమీ లేదు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చెప్పింది, గత ప్రభుత్వం చెయ్యనటువంటి పని, జరిగినటువంటి నష్టం వృధా, అలాగే గుత్తేదారు చేసినటువంటి పనుల వల్ల కోల్పోయింది, అన్నీ వెరసి ముప్పై ఎనిమిది శాతం కాస్ట్ పెరిగింది. ఇప్పుడు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లు అంటే పది శాతం అనుకున్నాం, ఒక ఐదు వేల కోట్లు అంటే ముప్పై ఎనిమిది అంటే ఆల్మోస్ట్ నలభై శాతం పెరిగింది అనుకుందాం. ఇంకొక ఇరవై వేల కోట్ల పై చిలుకు అంటే దాదాపు డెబ్బై ఐదు వేల కోట్లకి ప్రాజెక్టు చేరబోతుంది. ఇది కాకుండా రిపేర్లు, రెండు సీజన్లు అంటే మళ్ళీ వరద, దాంట్లో వచ్చేటువంటి నష్టం, దాన్ని భర్తీ చేసుకోవడం, ఇవన్నీ కలుపుకుంటే ఎక్కడికి వెళ్ళాలి? నిపుణులు చెప్పాలి ఇప్పుడు ఖచ్చితంగా దాన్ని వచ్చి ఏం చేస్తే ఇప్పుడు దీన్ని అవుతుంది, లేదు కొత్తగా నిర్మాణం చేయాలా, రిపేర్లు చేయాలా? Repair is always repair. ఎముక ఒకసారి విరిగింది అంటే ఇంకా అది బలహీనం అయిపోయినట్టే, అతుక్కున్నప్పటికీ కూడా మునుపటి శక్తి దానికి ఉండదు. మరి ఇప్పుడు పోలవరం పరిస్థితి కూడా అలాగే భావించాల్సి వస్తుంది. రిపేర్ అయింది అంటే మళ్ళీ భవిష్యత్తులో రిపేర్ రాదన్నటువంటి గ్యారంటీ ఉందా? అంటే ఇప్పటి వరకు పెట్టినటువంటి కష్టం అంతా కూడా మరి ఏం చెప్పాలి? సో శ్వేతపత్రంలో మొదటిసారిగా పోలవరానికి సంబంధించి ఇన్ని నిజాలు బయటకు వచ్చాయి. ఇంత చేసి వాళ్ళు చేసింది అర పర్సంటా పర్సంటా కాదన్నీయ అంటూ డైలాగులు కొట్టిన వాళ్ళు, అసలు నాకు అర్థం కాలేదు, అర్థం అవ్వాల్సిన పనే ఉంది అన్నటువంటి వాళ్ళు జలవనరుల శాఖ మంత్రులుగా పనిచేస్తే పోలవరం ప్రాజెక్ట్ ఏం కర్మ, పిల్ల కాలువలు కూడా పొంగి పొరలుతాయి, వరదలు వస్తాయి, వాటికి కూడా నాశనమే అవుతాయి అన్నీ కూడా.
ఇంత చేసి వీళ్ళు చేసిన పని మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది పర్సెంట్, నాలుగు పర్సెంట్ కూడా లేదు. దానికి నాలుగు వేల కోట్లు ఖర్చు చేశారు. నాలుగు వేల పదహారు నాలుగు వేల నూట అరవై ఆరు కోట్లు సంథింగ్ ఖర్చు చేశారు. మరి ఏమైపోయింది ఇదంతా? గైడ్ బండ్ కో కట్టారు, కుంగిపోయింది. ఎనభై కోట్లతో కట్టారు, కుంగిపోయింది. ఇప్పుడు పోలవరం పరిస్థితి ఏంటి? అగమ్యగోచరం అనుకోవాలా? పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు, దాన్ని ఒక తూర్పు ఒక తుది రూపం దానికి ఇవ్వాలి, పూర్తిగా చేయాలి, జాగ్రత్త చేయాలి, వచ్చే తరాలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి ప్రపంచ స్థాయి నిపుణులు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఇంత అవినీతి చేసినటువంటి మరి జగన్మోహన్ రెడ్డిని జనం ఇంటికి పంపారు. ఇంటికి కాదు కదా పంపాల్సింది, పంపాల్సింది శిక్ష పడే దగ్గరకు కదా. మరి అది ఎప్పుడు జరుగుతుంది? పోలవరం ఎప్పటికి పూర్తవుతుంది? చెప్పడానికి రెండు సీజన్లు అని చెప్పారు, బాగానే ఉంది. ఈ రెండు సీజన్ల పాటు వచ్చేటువంటి నష్టాన్ని, ఇప్పటివరకు ఉన్నటువంటి జరిగినటువంటి నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలి? సో దీని మీద ప్రభుత్వం ఇంకా క్లారిటీ ఇవ్వాలి. ఒక చిత్తశుద్ధి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పడంలో అసలు అతిశయోక్తి అయితే లేదు. ఆ నమ్మకం కూడా ఉంది, పూర్తవుతుంది వీళ్ళ హయాంలో అనేది మాత్రం ఖచ్చితంగా ఉంది. బట్ కాలం కలిసి రావాలి, కేంద్రం కరుణించి నిధులు ఇవ్వాలి, సవ్యంగా ముందుకు సాగాలి. ఇలాంటి దిక్కుమాలిన మళ్ళీ కోర్టుల్లో కేసులు అంటూ వెనక్కి తిరిగితే మాత్రం దాని పరిస్థితి ఏంటనేది చెప్పలేం. ఎందుకంటే కాంట్రాక్టర్లు మార్చడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు కాబట్టి ఇప్పుడు జరిగిన పనులకి ఎంత జరిగింది, ఎంత నష్టమైంది, దానివల్ల ఎవరు లాభపడ్డారు, దేనివల్ల ఇదంతా అయ్యింది, ఎంత అవినీతి జరిగింది, ఇవన్నీ బయటికి తీయాలి. మళ్ళీ కొత్తగా నిధులు తెచ్చుకోవాలి, మళ్ళీ పునరావాసం, ఇవన్నీ చాలా ఉన్నాయి. అది కాకుండా ఇప్పటికే ఈ రెండు సీజన్లు అంటే రెండు వరదలు వస్తాయి, రెండు ఆ రెండు వరదల్లో అక్కడ ఉండేటువంటి వాళ్ళకి మళ్ళీ అకామిడేషన్ ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. వేరే రాష్ట్రాలు మళ్ళీ కొర్రీలు పెట్టకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇన్నింటి మధ్య చాలా అతిపెద్ద సవాల్ పోలవరానికి సంబంధించి శ్వేతపత్రం ఈరోజు రిలీజ్ అయింది. ముందు ముందు మరి ప్రాజెక్ట్ పురోగతి ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.